ఎట్లా ఉందంటే కనపడకుండా చిన్న శ్రీనివాసరావు అనే వ్యక్తి, Majji Srinivasarao అనే వ్యక్తి ఉత్తరాంధ్ర జిల్లాలో ఒక బలమైనటువంటి నాయకుడిగా అవతరించాడు. అది కనపడి కనపడకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా అది ఏదన్నా కావచ్చు, అంత బలమైనటువంటి నాయకుడిగా వచ్చారు. గతంలో బొత్స సత్యనారాయణ గారికి ఆ ట్రెండ్, ఆ మార్కు, అంటే నేను జర్నలిజంలో టూ థౌజండ్ ఫోర్లో వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నటువంటి క్రమంలో అలాంటిది ఈరోజు అంతే సైమల్టేనియస్గా ఒక బలమైనటువంటి నాయకుడిగా.
మేము ఇదంతా ఇప్పుడు ఇదంతా మాకు మా నాయకుడు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే మేము ఈ రోజు వరకు ఇవాళ ఈ స్థాయిలో మనం ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా వారు ఇచ్చిన ప్రోత్సాహాన్ని ఎప్పుడు దుర్వినియోగం చేయకుండా సద్వినియోగపరుచుకొని ఎప్పుడూ కూడా పార్టీని బలోపేతం చేయడానికి, లేదు వారు తీసుకున్న అధికార ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడంలో కానీ, లేదా మాకు అప్పచెప్పిన ఏ బాధ్యత అయినా, జిల్లా పరిషత్ బాధ్యతలో ఉన్నాయి, జిల్లా పార్టీ అధ్యక్షుడి బాధ్యతలో ఉన్నాయి, లేదా గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్నికలు ఉన్నప్పుడు నాకు జిల్లా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఇచ్చారు ఆనాడు, అప్పుడు తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు అప్పుడు ఇచ్చిన బాధ్యతలు, ఏ బాధ్యతనైనా మేము దాన్ని పరిపూర్ణంగా వారు ఇచ్చిన బాధ్యతను సక్సెస్ఫుల్గా మేము నెరవేరుస్తాం.
అప్పుడు ఓకే నెరవేరుస్తున్నారు కాబట్టి
కాబట్టి అంటే ఆరోపణలు రాజకీయ పార్టీలు ప్రతిపక్షాల ఆరోపణలు అవన్నీ కానీ మీకు ఇందాడే చెప్పాను, ఎవరైనా ప్రత్యక్షంగా వచ్చి పలానా వాళ్ళ వల్ల అన్యాయం జరిగిందని చెప్పండి ఒక్క ఎక్కడైనా దాని అంతేగాని పార్టీలు ఏది ఏది దొరకలేదు కాబట్టి జనరలైజ్డ్గా పాసలు రిమార్క్స్ చేసేయడం,
సహజమేలేండి, అవన్నీ వస్తుంటాయి వాటికి. ఇదిగో మాకు చిన్న సినిమా వల్ల ఇది అన్యాయం జరిగింది, ఇది మా కంప్లైంట్ అని చెప్పిస్తే దానికి మనం మన సమాధానం. అంటే అంటే ఓ మాట వేసేస్తే తర్వాత తుడుచుకోవాలి కదా అంటారా?
తర్వాత తుడుచుకోండి, అది అదే మీ గొడ్డ వేసి మీరు తుడుచుకోండి అన్నట్టే
తుడుచుకోవాలి. అంటే బొత్స సత్యనారాయణ గారికి స్థాయిలో అపోనెంట్గా ఎవరైతే చిన్న శ్రీనివాసుని పెంచారో, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అనుకూలంగా చేశారు
అది తప్పు. అలాంటి అలాంటిది అలాంటి అలాంటిది ఆలోచన కరెక్ట్ కాదు.
అంటే అటువంటి చర్చ విమర్శ ఉందా?
అది ఎప్పుడు అలాంటి అసలు అదే అదే చెప్పాను కదా మీకు, పత్రికలు టీవీలు ఏవైనా అవకాశం కోసం వాళ్ళు వాళ్ళు వాడుతున్న అసలే కానీ అంటే తప్ప అలాంటి రాజకీయాల్లో ఎవరి తాలూకా స్నానం వాళ్ళదే, ఎవరి తాలూకా ఆలోచన వాళ్ళదే.
అంతే తప్ప మీకు మీ మధ్య ఎటువంటి ఇది లేదు.
సీనియర్ నాయకులు వారు సీనియర్గా ఉంటారు. వారు వారి ప్రభుత్వంలో ప్రభుత్వానికి ఎప్పుడు అవసరమో ఆ ప్రభుత్వం పరిస్థితి పనిచేయడానికి అవసరమో అప్పుడు ఆ టైంలో వారు ఉంటారు.
మీరు ఎప్పుడు అవసరమైతే మీరు అప్పుడు ఉంటారు.
మేము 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 జిల్లా స్థాయిలో మేము ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు అవసరమో మేము ఉంటాం. ఎవరు పాత్ర ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత ఎవరికి చెప్తే ఆ బాధ్యతలు చేయడమే
చెస్ గేమ్ ఏమో అనుకున్నా కానీ చిన్న శ్రీనివాస్ గారు పొలిటికల్ చెస్ బ్రహ్మాండంగా చెబుతున్నారు చాలా చక్కగా.
అలాగే లేదు
అంటే ఎక్కడైనా సరే ఆలోచనలు, ముఖ్యమంత్రి గారు ఆలోచనలు కలిగి ఎక్కడ అవసరాలను బట్టి అక్కడ పరిస్థితులను బట్టి పని చేసుకుని వెళ్తామే.
పాయింట్స్ అంతే అంతే కదా.
అంటే ఎవరి నిర్ణయాలు వాళ్ళవి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి, అధినాయకత్వం అంతే.
వారి వారి అల్టిమేట్గా వారి నిర్ణయమే ఫైనల్ కదా. వారి నిర్ణయానికి అనుగుణంగా పనిచేయడం అనేది నా నిర్ణయం. నాకంటూ ఇంకా డిస్కషన్ కానీ కన్ఫ్యూజన్ కానీ ఇందులో ఏం లేదు.
ఏ లేదు, సింగిల్ ఎజెండా, ముఖ్యమంత్రి గారి ఎజెండా మీ ఎజెండా.
అంతే, ఇందులో కన్ఫ్యూజన్ ఇందులో కన్ఫ్యూజన్ లేదు.
ఓకే ఓకే. అంటే కుటుంబం మధ్య ఎందుకు వివాదం ఏర్పడింది చిన్న శ్రీనివాస్ గారు?
అలాగే అలాగే చిన్నవన్నీ ఉంటాయి, అవన్నీ ఉన్నాయి అన్నీ ఇవన్నీ అన్నీ అందరూ అనుకునేంతగా అదే అవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఏం లేదు. అంటే పెళ్ళిళ్ళకి రాలేనంత
ఇవన్నీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అవన్నీ, అంటే
ఇవన్నీ అన్నీ ఏ చెప్పాను కదా, ఇదంతా
ఇంతదైతే అంత అని, అంతదైతే ఇంత అని జరిగేటువంటి ప్రచారాల?
అవన్నీ అవన్నీ వాటిని వాళ్ళు తెలిసిన ప్రజా జీవితంలో ఉండేవాళ్ళని మా ప్రైమ్ రోల్ ఇది ఇదే ఇదే మా ప్రజా జీవితంలో మేము చేసే ప్రజా జీవితంలో ఉండేవాళ్ళం కాబట్టి మేము ఎంత ప్రజలకి దగ్గర అయ్యాము, ప్రజ ప్రభుత్వం ద్వారా ఈ ప్రభుత్వం ద్వారా ఎంత మేము ఉన్న టైంని అవైల్ చే అవైల్ చేసుకోగలిగాము, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన టాస్క్ని ఎలా మనం ఫుల్ఫిల్ చేసాము, ఎలా చేసాము అన్నదే మా ముందున్న టార్గెట్స్ తప్పించి అదర్ దాన్ that ఏవి మా మీద ఇంకా పనిచేయవు.
ఇదే దగ్గర అయితే అంత ఇది. అంటే ఎంత సర్వీస్ చేస్తే అంత మనకి. ఓకే, అంటే ఇప్పుడు టార్గెట్లో దాదాపు మీరు అంటే జడ్పీ చైర్మన్గా అప్పలనాయుడు గారు, అప్పల నర్సయ్య గారు, బొత్సా సత్యనారాయణ గారు మళ్ళీ మంత్రిగా, ఇప్పుడు ఝాన్సీ గారు, అంటే దాదాపు బొత్స కుటుంబం లేదా బొత్స మేనల్లుడు బంధుత్వం ఏదైనా కానీ ఇంతమంది ప్రజా జీవితంలో అంటే ఒక కుటుంబం ఏకాధిపత్యం నడుస్తుందని అనుకోవాలా, ఏమనుకోవాలి?
అలా ఇప్పుడు అసలు మేమందరం ప్రజా జీవితంలో చాలా కాలంగా అందరూ ఉన్నవాళ్ళే.
ఉన్నారు.
బాబు గారు అందరికీ ప్రజల యాక్సెప్టెన్స్ దొరుకుతుంది. అట్ the same time అందరం కూడా ఒక లీడర్షిప్లో పనిచేస్తున్నాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్లో పనిచేస్తున్నాం. There is no deviation of that. అది దాని అది మీరు చూడాల్సిన అంశం ఏంటంటే అది
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలు పెట్టారు కదా మీ రాజకీయ ప్రస్థానం.
అందుకే అన్నాం కదా, ఆ రోజు ఆ పార్టీ, ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. నాయకత్వంలో పనిచేస్తూ ప్రజల తాలూకా యాక్సెప్టెన్స్, ప్రజల తాలూకా ఏకాభిప్రాయం, ప్రజల తాలూకా యాక్సెప్టెన్స్ కూడా కింద నుంచి దొరుకుతుంది కదా. అది వస్తుంది.
అవును, ప్రజలు యాక్సెప్టెన్స్ చేస్తేనే గెలిచింది, లేకపోతే గెలవరు కదా.
ఇవన్నీ ఇవన్నీ కాదు కదా, గెలం కదా. కాబట్టి ఇవన్నీ ఎంతమంది ఉన్నామని ముఖ్యం కాదు ఇక్కడ. వ్యక్తులు ఎంతమంది, ఎంత మనం దాని ద్వారా ప్రభుత్వానికి, పార్టీకి మంచి, ప్రజలకి మంచి జరిగింది అనేది ముఖ్యం తప్పించి దీని ద్వారా ఇంకేదైనా అదర్ దాన్ డీవియేషన్స్ అయ్యాయి అనుకోండి, will be the victims.
పార్టీకి, ప్రజలకి.